హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మటి మధురాతి మధురమైన ice cream అండి. నోట్లో ఇట్టే కరిగిపోతుంది. నాకైతే అన్నిటికంటే the best ice cream ఇదే అనిపిస్తుంది. అది కొబ్బరితో తయారు చేసుకుంటాము. దీని తయారీలో ఏ విధమైన క్రీమ్లు ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం కొబ్బరికాయ ఒకటి తీసుకున్నా నేను. ఇలా పగలగొట్టిన తర్వాత టెంక తీసేసి ముక్కలు తీసిన తర్వాత ఈ ముక్కలకి పైనున్న చెక్కు ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకోండి. ఇలా పీల్ ఆఫ్ చేయాలన్నమాట. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నాకైతే ఈ కొబ్బరికాయలో ఒక చెక్క వరకు నేను ఇలా తీసాను. అది ఇలా ఒక కప్పు ముక్కలయ్యాయి. కొబ్బరి లేతగా స్వీట్గా ఉంటే ఈ ice cream ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని గ్రైండింగ్ జార్లో వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసినప్పుడు బాగా మెత్తగా అవ్వదండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కొన్ని పాలు వేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఇది మామూలుగా మనకి పిండి అంత పేస్ట్ అవ్వదు, కానీ వీలైనంత వరకు పేస్ట్ చేసుకోండి. ఇలా రవ్వ రవ్వగా తయారవుతుంది. ఇలా గట్టిగా కొబ్బరి పేస్ట్ తయారు చేసి పక్కన ఉంచుకోండి. ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ మాత్రమే కార్న్ఫ్లోర్ వేసి కొన్ని నీళ్లు పోసి ఈ విధంగా ఉండలు లేకుండా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా మందంగా ఉన్న ఒక పాన్లో ఒక కప్పు వరకు పాలు తీసుకోండి. ఈ పాలుని ఇలా పొంగు రానిచ్చిన తర్వాత దీనిలోకి హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ వేస్తున్నా నేను. షుగర్ అయినా వేసుకోవచ్చు. షుగర్ పౌడర్ వేస్తే ఏమవుతుందంటే త్వరగా మిక్స్ అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. ఇలా పాలల్లో షుగర్ పౌడర్ వేసి కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కార్న్ఫ్లోర్ కలిపిన వాటర్ ఉన్నాయి కదా, వీటిని పోసేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఈ మిశ్రమం అంతా కొంచెం ఉడికి దగ్గరగా అవుతుందన్నమాట. సో ఇలా చేయడం వల్ల పిండి పిండిగా లేకుండా ఉంటుంది. అలాగే ice cream అనేది క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది. మనం ఎలాంటి క్రీమ్స్ వాడట్లేదు కాబట్టి. ఇలా ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆపేసి కొబ్బరి పేస్ట్ని వేసి కలపండి. ఈ వేడికే ఇలా కలిపేసుకోవాలి. దీనిలో ఎలాంటి ఎసెన్స్ ఏమీ వేయకూడదు అనమాట, ఎందుకంటే కొబ్బరి ఫ్లేవరే చాలా చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఒక మూడు నిమిషాలు అలా ఉంచినట్లయితే వేడి తగ్గుతుంది. సో చల్లారాలన్నమాట. చూడండి, ఇక్కడ మన కొబ్బరి ముక్కలుగా ఎక్కడ లేకుండా మొత్తం క్రీమీగా తయారైంది కదా. సో స్వీట్ కూడా మీరు చూసుకొని అవసరమైతే ఇంకొంచెం షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత ఒక గ్రైండింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు సార్లుగా బ్లెండ్ చేసుకోండి. ఎందుకంటే అదొక క్రీమీ టెక్స్చర్ రావడం కోసం, ఎక్కడ కార్న్ఫ్లోర్ ముద్దలు కానీ కొబ్బరి ముద్దలు కానీ లేకుండా మొత్తం ప్యూర్గా టెక్స్చర్ రావడం కోసం బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏదైనా కంటైనర్లో కానీ లేదంటే ఇలాగా గ్లాసుల్లో కానీ పోసేసి ఫ్రీజ్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా కంటైనర్లో పోసుకుంటేనేమో క్యూబ్స్ లాగా వస్తాయి. ఇలా గ్లాసుల్లో పోసి ఫ్రీజ్ చేసుకుంటేనేమో మనం కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీనిపైన ఐస్ ఫామ్ అవ్వకుండా ఇలా ఫాయిల్ పేపర్తో కవర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ లేదా ఎయిట్ టు టెన్ అవర్స్ పెట్టండి. కూలింగ్ బాగుండేటట్లు చూసుకోండి. ఆ తర్వాత ఇది చక్కగా ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. చూడండి, మనకి ice cream అనేది తయారైపోయింది. దీన్ని డిమోల్డ్ చేసే ముందు నార్మల్ ట్యాప్ వాటర్లో కొన్ని సెకండ్లు అలాగా డిప్ చేయడం వల్ల కూలింగ్ అనేది తగ్గి ఈజీగా ఊడొస్తుంది. ఇక్కడ మనం స్టిక్స్ ఏం పెట్టలేదు కాబట్టి ఇలా ఒక నైఫ్ని గుచ్చి దీని సపోర్ట్ కోసం ఇలా రౌండ్గా తిప్పి తీసినట్లయితే ఈజీగానే గ్లాస్ నుంచి ఊడొస్తుందండి. చూడండి, మనకి ice cream అనేది చక్కగా రెడీ అయింది. దీన్ని మనం రౌండ్లుగా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ ice cream తయారీలో మనం ఎక్కడా క్రీము ఏమీ వాడలేదండి. కొబ్బరి, కార్న్ఫ్లవర్, పాలు, పంచదార ఇవి మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి కదా. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. ఈ విధంగా రౌండ్గా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేదు మీకు ice cream ఇలా బాల్లాగా రావాలంటే ఇలా సర్వ్ చేసుకోండి. చాలా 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 బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు, ఎంజాయ్ చేస్తారు. ఈ కొబ్బరి ఫ్లేవర్ సూపర్ అండి. మీరు ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. ఇది సమ్మర్లోనే కాదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.